యువత సమస్యల పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని, స్థానిక నిరుద్యోగుల ఉపాధి కల్పించే విధంగా చూస్తారని పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ అన్నారు. మంచిర్యాల పట్టణంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ ఆధ్వర్యంలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ యువ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమావేశానికి పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై తీవ్ర విమర్శలు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా రిజర్వేషన్ల విషయంలో కేంద్రంలో ఉన్న బీజేపీ చెప్పిందే రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ అమలు చేశారని అన్నారు. విద్యార్థులకు మెరుగైన ఉచిత విద్య కావాలన్నా, రిజర్వేషన్లు మనకు కావాలన్నా పెద్దపల్లి పార్లమెంట్లో యువ నాయకుడైన ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణను లక్ష మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఇంటికో ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళిత బంధు అని ఇస్తామని చెప్పిన కేసీఆర్కు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదని ప్రశ్నించారు.
లక్ష కోట్ల అప్పు చేస్తే, అంటే మొత్తం ఒక 55-60 లక్షల కోట్ల అప్పుని ఇవాళ 10 ఏళ్లలో 130 లక్షల కోట్లు.
శక్తి ఉన్నదని నిరూపించాడు. సైన్స్ గ్రాడ్యుయేట్లకు అందరూ తెలిసి ఉండాలి. సరే, మళ్ళీ ఎంపీ గారు గెలిపిస్తున్నాం, ఆయన ఎంపీ పోతాడు, ఆయన కొడుకు కానీ బిడ్డ.
ఇక మన కేసీఆర్ గారు బీజేపీ వాళ్ళు ప్రతి ఒక్క దాంట్లో కూడా, అంటే ఇక్కడ సాధ్యమైనంత వరకు ఇక్కడ యువకులకు అందరికీ కూడా ఉద్యోగ ఉపాధి కల్పన.
ఈ కార్యక్రమానికి వచ్చి వంశీ సురేఖ గారు, మన మున్సిపల్ చైర్మన్ ఉప్పలయ్య గారు, నరేష్ గారు, త్రిమూర్తి గారు.
నేను గత
ప్రపంచంలో ఉన్న మొత్తం దేశాల భారతదేశంలో ఉన్న జనాభాలో
కూరగాయలు, పండ్లు తీసుకుని రోడ్డు దిక్కులు అమ్ముకుంటా ఉంటారు. వాళ్ళ దగ్గర 10 రూపాయలు, 5 రూపాయలు.
వైద్యం ఉండబోతుంది. ఈరోజు పెద్దలు ప్రేమసాగర్ నాయకత్వం ఉంటుంది. ఎందుకంటే ఒక విషయం గుర్తుంచుకోవాలి తమ్ముళ్ళందరూ కూడా. మీరు ఒక విషయం ఈ అవకాశం పట్ల అట్లాంటి వాళ్ళని ఈరోజు కౌన్సిలర్గా, జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీ ఏర్పాటు చేయాలని చెప్పి గడ్డం వంశీ గారిని మీ అందరి తరఫున మేము కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు ఒకటి గుర్తుంచుకోవాలి, చదువుకున్న ప్రతి వ్యక్తికి ఉద్యోగం రావాలి.
ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, నేను కూడా ఒక యువకుడిని. నాకు ఒక యువకుడికి ఉద్యోగం లేకపోతే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. మానసికంగా, ఆర్థికంగా ఎన్ని కష్టాలు వస్తాయో నాకు తెలుసు. అందుకని హమ్ కిసీ సే కమ్ నహీ అని చెప్పి మా తాత కాకగారు ఎప్పుడు చెప్పేటోళ్ళు. చిన్నప్పటికెళ్ళి నువ్వు కూడా నువ్వు చదువుకో, మంచిగా తెలివి చేసుకో, కష్టపడి కృషి చేసి ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి నాకు చిన్నప్పటి నేర్పినారు. నేను అదే స్ఫూర్తిగా తీసుకుని మన ఈ పైకప్పు మీద సోలార్ సెల్స్ పెట్టి ప్రపంచంలోనే లేని టెక్నాలజీ కనిపెట్టిన నేను, నా గవర్నమెంట్ ఆఫ్ అమెరికా అవార్డు కూడా వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ఎలక్ట్రిక్ బైక్ సంస్థ కూడా తయారు చేసి దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాకు 6 పేటెంట్ అవార్డు వచ్చిందని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరిలో కృషి చేసి కష్టపడి ఆ తపన ఉంటే ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి నేను నమ్ముతాను. అదేవిధంగా 500 మందికి ఉపాధి కల్పించే అదృష్టం నాకు దాకింది. కార్మికులు, మన సింగరేణి కార్మికుల పిల్లలకు కూడా ఉపాధి కల్పించే అదృష్టం నాకు కలిగిందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేవలం గిల్లు బిల్లు మాటలు చెప్పేటోళ్ళ మాటలు నమ్మకండి. పని చేసేటోళ్ళని మీరు గత 10 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ చూసి పని చేసేటోళ్ళని ఎంచుకోండి. నేను మీ అందరికి అండదండగా ఉంటానని చెప్పి మీకు ఒక భరోసా ఇచ్చుకుంటా. నేను కూడా ఒక యువకుడిని, ఖచ్చితంగా యువకుల బాధలు సమస్యలు నాకు అర్థమైతాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు నన్ను అవకాశం ఇచ్చి మీ అందరి ముందు ఇట్లా నిలబెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడే సురేఖమ్మ గారు చెప్పినట్టు, ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పినట్టు వాళ్ళ ఆదేశాల ప్రకారము మంచిర్యాలకి వచ్చే కాలేజీలు, ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ నిరుద్యోగ సమస్య ఇకపై నా సమస్య. ప్రేమ్ సాగర్ రావు గారు ఎప్పుడు హమ్ కిసీసే డర్తే నహీ పొద్దున కూడా చెప్పింటే ఎవరికి భయపడేది లేదు, ప్రజలకే భయపడటం లేదు. ఎందుకంటే ప్రజల కోసం సేవకుడు లేకున్నామని చెప్పి ఖచ్చితంగా మీ అందరి కోసం సేవ చేసి ఈ నిరుద్యోగుల ఏదైతే సమస్య ఉందో దాన్ని మార్చి వేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, అందరూ ఒకసారి నాకు చేతులెత్తి నాకు మద్దతు తెలిపి మీ ఆశీర్వాదం ఇస్తూ ఇంట్లో మీ ఒక అన్నలాగా తమ్ములాగా నన్ను భావించి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
మీ యువకుల మీటింగ్ పెట్టడానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ దేశానికైనా కూడా అభివృద్ధి చెందడానికి మూడు పారామీటర్స్ ఉంటాయి, మూడు ప్రామాణికాలు ఉంటాయి. ఒకటి ప్రకృతి వనరులు. ప్రకృతి వనరులు ప్రపంచంలో ఏదైతే మీరు ఏమని గ్రామాలలో పోకండి, ఏ మతం మీద ఏ కులం మీద పెట్టకండి, మీకు నేను ఉన్నా అని చెప్తున్నా, ఖచ్చితంగా మీకు మాటిస్తున్నా. ఎన్నికల ముందు చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా. మన అదృష్టం కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి కానీ, ఇండస్ట్రీ మంత్రి కానీ మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీరావు గారు ఉన్నారు. ఈ గడిచిన సందర్భంలో 2 సార్లు వచ్చినప్పుడు నేను అడిగినప్పుడు మాట ఇవ్వడం జరిగింది. ఆ ఒకటి మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫైల్ తయారు చేసుకుని చేద్దాము. దసరా లోపల ఫౌండేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. IT park కానీ ఇండస్ట్రియల్ పార్క్ కానీ అంటే కాకపోతే దానికోసం అని చెప్పి IT park తో పాటు ఇండస్ట్రియల్ పార్క్ చేస్తే చిన్న చిన్న పరిశ్రమలు, కాటేజ్ ఇండస్ట్రీస్ చేసినప్పుడు మాత్రమే ఒక 10 మంది కనుక ఒక యూనిట్ పెట్టుకుంటే ఆ 10 మంది ఇంకో 10 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ రావు. ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ వస్తాయంటే ఇవాళ ఈ రాష్ట్రంలో 26 లక్షల పైచిలుకు మంది గ్రాడ్యుయేట్ డిగ్రీ కానీ ఆ పైన చదువుకున్న విద్యార్థులు నిరుద్యోగులు ఇవాళ.